Hyderabad HITEX లో జరుగుతోన్న APTA Katalyst ప్రోగ్రామ్కి వచ్చారు మాజీ సిబిఐ JD Lakshminarayana గారు. సో లక్ష్మీనారాయణ గారితో మాట్లాడదాం. సార్, ఇది ఇండియాలోనే ఫస్ట్ అంట APTA వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఈ APTA Katalyst ప్రోగ్రామ్ ఇక్కడ వ్యాపారంలో రాణిద్దామనుకున్న యువతకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ఏం చెప్తారు?
APTA సంస్థ అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ వాళ్ళు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా నేను అనేక కార్యక్రమాల్లో వాళ్ళ స్కాలర్షిప్స్ కార్యక్రమాల్లో నేను చాలా చోట్ల పార్టిసిపేట్ చేశాను. ఎందుకంటే సమాజంలో సహాయం కోరుకుంటున్న వాళ్ళని గుర్తించి వాళ్ళ భవిష్యత్తు బాగుండడానికి APTA చేస్తున్న అద్భుతమైన ప్రయోగం స్కాలర్షిప్స్. ఆ తర్వాత APTA సంస్థలో చూసుకుంటే అనేక కేటగిరీస్లో ఉన్నారు. ఇప్పుడు బేసిక్గా యువతరాన్ని ముందుకు తీసుకురావాలి, యువతరంలో ఉన్న ఆ నైపుణ్యాలను పెంచాలి, వాళ్ళలో ఉన్న ఎంటర్ప్రినర్షిప్ ఏదైతే ఉందో దాన్ని బయటికి తీసుకురావాలన్న మహోద్దేశంతో ఈ Katalyst అనే ఒక పేరుతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా నెలల నుంచి ఈ కార్యక్రమానికి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. అంటే ఈ 2 రోజుల కార్యక్రమం రాబోయే భవిష్యత్తును ఎలా నిర్ణయించాలన్నది APTA సభ్యులు చాలా చక్కగా దీన్ని వ్యూహరచన చేశారు. చేసి ఈ 2 రోజులు జరుగుతున్న సందర్భంగా అనేక మంది డెలిగేట్స్ వచ్చారు. సుమారుగా 3000 మంది డెలిగేట్స్ వచ్చారని నేను విన్నాను. వారందరూ కూడా ఇక్కడ వచ్చి రకరకాలు, ఫర్ ఎగ్జాంపుల్ నేను అగ్రికల్చర్ గురించి మాట్లాడతాను, కొంతమంది ఎడ్యుకేషన్ గురించి ఎలా ఉంది, ఎంటర్ప్రీనర్షిప్ ఎలా ఉంది, అంటే మనకి ఎక్స్పోజర్ కావాలి. తర్వాత ఏంటంటే APTA సభ్యులు కూడా అక్కడ ఉన్న ప్రజలు కూడా ఇక్కడ ఏ విధంగా వాళ్ళు ఇన్వెస్ట్ చేయగలరు అన్నది కూడా ఒక ప్రధానమైన అంశం. ఎందుకంటే మనకున్న విషయాలు, మనకున్న సమస్యలు కానీ, మనకున్న ఆపర్చునిటీస్ కానీ తెలిస్తే అక్కడ నుంచి తర్వాత ఇక్కడున్న వాళ్ళు అమెరికాలో ఏ విధంగా ఇన్వెస్ట్ చేయగలరు అన్న దాని గురించి ఒక జరుగుతున్న ఈ అద్భుతమైన సమావేశం. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ 2 రోజుల్లో ఒక విప్లవాత్మకమైన మార్పు వస్తుంది. ఈ ఆలోచనలు ఈ విధంగానే ముందుకు తీసుకువెళ్తారని కూడా నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను వారి దగ్గర నుంచి.